నాన్న ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేనయ్యా,
టైం అయింది, అన్నం తిందా?
నిన్న వస్తున్నా.
మార్నింగ్ జావా తాగినావా? పొద్దుగాల ఏం తిన్నారు?
జావ తాగిన నాయన.
అదే ఏం చేసిందో ఇవాళ సండే స్పెషల్? పండుగ వస్తుంది దసరా, మరి ఏంది అప్పట్లో తాత నాయనమ్మ గిట్ల బట్టలు గిట్లా కొత్త బట్టలు కుట్టించేదా?
ఏమయ్యా డబ్బులు ఎక్కడివి అప్పుడు, పైసలు లేక ఏమో పాతైపోతే ఉంటే కట్టుకునేది, లేకపోతే ఎన్నడో ఎప్పుడో ఒకసారి తెచ్చేది.
ఆ,
పైసలు ఎక్కడి నాయన, పైసలు లేవు.
పండగకు కొత్త బట్టలు దసరా దసరాకు పట్టించేదంటగా నాయనమ్మ.
దసరాకి అంటే ఇక ఏమో ఒక్కొక్కటి తెచ్చేది దసరా నాడు.
ఆ, ఇలా పొలా వేసిందిగా
వేసింది అయ్యా pulao.
Sunday Sunday special.
Sunday Sunday special వేసింది.
అప్పట్లో దీన్ని ఏమో పులావే అనేదా బగారా అనేదా?
బగారా అనేది అయ్యా, బగారా బగారా.
బగారా. కోడి అప్పుడు కోడి కూర అనేది కదా, ఇప్పుడేం చికెన్ అంటారు.
అప్పుడు కోడి ఊరుకోడి, ఇప్పుడేమో చికెన్.
ఆ, ఇప్పుడు బాయిలర్ వచ్చినాక చికెన్ అంటారు అందరు.
అప్పుడెక్కడి ఊరుకోడి చికెన్ అంటారు నాయన.
ఆ? అప్పట్లో పండుగలకే కాదు నాయన, అప్పుడు కోడి కూర వండాలంటే ఎప్పుడు పడితే అప్పుడు వండుకునేదా?
లే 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 ఎవరైనా సుట్టంగిట్లు వచ్చినాడు ఊరుకోడి కొనుక్కొచ్చి తెచ్చి ఇంత
తిను. ఆ, అప్పట్లో మీరు చదువుకోపోయేదా? సాదేదిగా నాయనమ్మ చదవకపోయేది.
రాజు ఉంటే ఉంటూ ఉంటేనేమో కోసేది, లేకపోతే ఒకటి తెచ్చి కొనుక్కొచ్చి కోసుకునేది అయ్యా.
ఆ, ఎంత కోడి ఉండేది అప్పుడు? కోడి ఎంత, ఎన్ని రూపాయలకు ఒకటి దొరికేది కోళ్ళు?
రూపాయి రూపాయిన్నర రెండు రూపాయలు కూడా.
అవునా? అందరు ఇంక ఇంటి లాలు ఒకటే కోడి తెచ్చి ఇంటి లాలు తినేదా?
ఇంతే లాదలం తినేది, ఒక్కొక్క బొక్క వేసుకునేది,
ముడుచుకుంటా తినేదా ఇక?
ముడుచుకుంటూ తినేది.
ఆ, పండుగ వచ్చిందంటే ఇక ఎవరైనా చుట్టాలు వచ్చినా పండుగ వచ్చినా వాళ్ళు ఇక మీకు పండుగ.
ఉట్టినాడేమో పండుగ నాడు ఒక్కనాడే ఉట్టినాడు పండుగ లేదు గిన్నె లేదు.
ఉమ్.
అప్ప ఇప్పుడు అని రోజు పండుగే ఇప్పుడు.
ఇప్పుడు రోజు పండుగే మాకు. రోజు కొత్త బట్టలు ఎప్పుడు కొనాలంటే అప్పుడు పోయి షాప్లోకి పోయి కొనుక్కొచ్చుకుంటున్నాం. అప్పట్లో
అప్పుడెక్కడ పైసలు లేవు, కొత్త బట్టలు లేవు.
ఉమ్,
దసరా నాడే మళ్ళా, దసరాకే దసరాకే మళ్ళా ఉట్టప్పుడు పిల్లల కాడంగా తోటలు పోయిన లాగులు తోడుకొని.
ఉమ్, ఉమ్. <laughs> ఆ, అంటే అప్పుడు నా చి- నా చిన్నతనంలో కూడా ఇక పండుగ వచ్చిందంటే ఇక ఇంకా మురుస్తుంటే మేము కూడా, మాకు తెలివి వచ్చినాక కూడా కొత్త బట్టలు తెచ్చి ఇస్తే వేసుకొని ఇంకా ఊరంతా చూపిస్తుంటే ఇంకా బుషోట్ బుషోట్ అనేది అవి పొడుగు చేతులే. ఆ?
నైట్ షర్టు
ఆ.
హాఫ్ చేతులు ఏమో బుషర్టు,
ఉమ్. ఆ చేతులే బుషోటా? ఉమ్.
మేము ఫుల్ ఏమో నైట్ షర్టు.
నైట్ షర్ట్ అనేదా? ఉహు. అని ఆఫ్ చేతులేమో ఆఫ్ చేత లేదా, ఇది ఫుల్ చేతులన్నీ ఇట్లాంటి
దీన్నేమో కమీజు.
కమ్మీది అనేదా? ఫుల్ హ్యాండ్స్, ఫుల్ చేతులు ఇప్పుడేమో ఫుల్ హ్యాండ్స్ అంటాం మేము, హాఫ్ షర్ట్ ఫుల్ హ్యాండ్స్ అంటాం.
అప్పుడేమో అంగి అంటే
మరి ఏడా మాల్కాడ తెచ్చుకునేదా? ఏడ తెచ్చుకునేది మీరు బట్టలు?
మా లెక్కడయ్యా
ఆ
చింతపట్ల పోయి తెచ్చుకునేది మేము.
చింతపట్లకు పోయి తెచ్చుకునేదా? ఆహా.
దుకాణాలే మాలకాడ దుకాణాలు ఎక్కడ అప్పుడు.
ఉమ్.
నా నేను చిన్నగా ఉండగా చింతపట్ల పోయి తెచ్చుకునేది మేము.
ఉహుం. చింతపట్ల అక్కడనే ఉండేనా షాపులు?
చింతపట్ల కాడ దుకాణాలు.
ఆడ నేసేదా, మగ్గం నేసేదా?
మగ్గాలంటే బట్టలు షాపు షాపులు ఉండే వాళ్ళవి.
ఉమ్.
కొండూరు ఈశ్వరే బ్రహ్మే ముసిరే వాళ్ళ దుకాణాలు పెట్టి అప్పుడు చింతపట్ల కాడ మేము ఆనే తెచ్చుకునేది పోయి.
ఉహుం. చింతపట్ల కాడ ఎంత దూరం మన ఊరికి చింతపట్లం? ఎంత, రెండు కిలోమీటర్లు ఉంటుందా?
రెండు కిలోమీటర్లు
ఉహుం. అదే
వాగవతల వాగు దాటితే చింతపట్టేనే నడుచుకుంటూ పోయేది.
అదే అదే అదే. ఉమ్. సరే చాలా అన్నం.
ఆ సార్లు ఆయన కనుక్కుంటయ్యా
నువ్వు చికెన్ బాలే?
బాగానే ఉంది.
ఏం చికెన్ అనుకుంటున్నావు అది?
చికెన్ అంటే ఏం చికెన్ ఆయన అది?
ఆయిల్ లేకుండా మంచిగా బాదం బాదం పలుకులు అంటారు చూడు, బాదం అవన్నీ వేపించి మిక్సీలో వేసి రుబ్బి మంచిగా మసాలాలు ఎక్కువ వేయకుండా చేపించిన.
ఆహా, సూపర్ నాయన సూపర్.
అప్పుడు మీ అమ్మ ఒక కోడి కోసి అందరికి పెట్టేదంట నాయనమ్మ. ఎంతమంది మీరు?
మస్తుగా మేమా ఇద్దరం ముగ్గురు నలుగురు ఐదు ఆరుగురం.
ఒకటే కోడి సరిపోయేదా?
ఒక్కొక్క చెంచా ఒక్క బొక్క ఇంత చారు అంతే.
ఆ.
ఇంకా ఆడికే పండుగ మస్తు.
ఇంకా దసరా నాడు కూడా ఒకటేనా?
అవును మరి ఇంకా దసరా నాడు ఇంకెక్కువనా అయ్యా.
మళ్ళా తెల్లారి
మళ్ళీ తెల్లారు ఉత్తదే, ఏం లేదు.
ఆ, మరి దసరాకి ఏడుందామా ఊరుకోదామా? హైదరాబాద్ ఉందా ఊరుకోదామా?
ఊరుకోదాం నాయన, దసరా తమలగూడెం పోదాం.
పోదామా?
పోదాం దసరాకు పోయి.
ఎందుకు తమలో కూడా వాళ్ళ దోస్తులు కలుస్తారా?
దోస్తులు అంటే పుట్టినూరాయే, పోతే ఎట్లా నాయన తమలగూడెము.
ఊ- ఊరికే పోదామా?
ఊరికే.
ఆ,
మేము పుట్టిన అదే ఊరా, మీరు అందరూ అన్నీ పుట్టిరి, అందరం పోయి పండుగకి ఆడికే పోదాం అయ్యా, ఊరికి పోదాం.
ఆ, ఆ. సరే పోదాం పా మరి. అన్నలకు ఫోన్ చేసి అందరం అందరం కలిసి పోదాం మరి.
సరే నాయన పోదాం.
దసరా ఊళ్ళోనే చేద్దాం అయితే.
దసరా ఊళ్ళోనే చేద్దాం అయ్యా.
మరి నాకు బట్టలు తీసుకుంటా దసరాకు?
తీసుకుంటా నాయన.
అందరికి ఇప్పియాలి మా మన అన్నలకు మా తల్లిదండ్రులకు.
అందరికీ అందరికి ఇప్పిస్తా.
అదే అంటున్నా,
గంత మాటకు చేయను నాయన, అందరికీ ఇప్పిస్తా.
వాళ్ళకు కూడా డబ్బులు పంపించాలి. అమెరికాలో ఉంటారు కానీ మన వాళ్ళు, మన పిల్లలంతా.
ఆచార్యుల మనవరాలు, అమెరికాల మనవాడు, అందరికీ అందరికీ పంపిస్తాను నాయన.
దసరా వచ్చింది కానీ పైసలు పంపించి బట్టలు కాదు కొత్త బట్టలు తెచ్చుకోరు అని చెప్పాలి.
చెప్తా చెప్తా నాయన, చెప్తా.
సరే మరి పా మరి కడుక్కుందాం పా.
పాప కడుక్కుందాం పా నాయన.